ఏప్రిల్ వరకు ఇవి ఉంటాయి సార్. బంగ్లాదేశు, తర్వాత వచ్చి నేపాలు, శ్రీలంక ఇక్కడి నుంచి వస్తాయి. ఒక్క పక్షి మాత్రమే ఇక్కడికి ఆస్ట్రేలియా నుంచి వస్తుంది సార్.
ఒక్కటే సింగిల్, అంటే ఒక జాతి ఒక పక్షి.
ఒక పక్షి మాత్రమే. అవును అవును.
ఒక జాతి.
తెడ్డుమూతి కొంగ అనేది మాత్రమే ఇక్కడికి ఆస్ట్రేలియా నుంచి వస్తుంది. మిగతా మాత్రమే 4 ఇక్కడ నుంచి వస్తాయి. ఒకటి మాత్రం ఆస్ట్రేలియా నుంచి వస్తాయి. గూడబాతు, తెల్ల కొంకణాయి, నత్తగుల్ల కొంగ, నీటి కాకి, తెడ్డుమూతి కొంగ, ఇవి మాత్రం 5 టైప్స్ ఆఫ్ పక్షులు ఇక్కడ ఉంటాయి.
నీట్గా
ఇవి వచ్చి మెయిన్గా సంతానోత్పత్తి కోసమే ఇక్కడికి వస్తాయి సార్. ఈ ప్లేస్ మాత్రమే వాటికి అనువైన ప్లేసెస్ కాబట్టి పోతాయి.
ప్లేస్.
ఇక్కడే నెస్ట్ ఏర్పాటు చేసుకుంటాయి. అంటే గూళ్ళు కింద గూళ్ళు ఏర్పాటు చేసుకుంటాయి. గూళ్ళు కింద కొన్ని, పైన కొన్ని.
ఓకే.
ఓకేనా? పైన హైలో ఉండేటివి మాత్రం గూడబాతు, మిగతావన్నీ కింద అక్కడక్కడ ఉంటాయి అన్నమాట. ఓకేనా? ఇవి ఇక్కడే ఫీడ్ చేసుకుంటాయి. చిన్న చిన్న చేపలు, నత్తలు, వాటికి అనువైన ఆహారాన్ని ఇక్కడే తీసుకొని ఈ యొక్క నెస్ట్ ఏర్పాటు చేసుకొని ఇక్కడే సంతానోత్పత్తి చేసుకొని ఆ పిల్లలకి ఫీడ్ చేసేది, తర్వాత ఈత అన్నీ నేర్పించుకునే తర్వాత ఒక స్టేజ్కి వచ్చిన తర్వాత రిటర్న్ మళ్ళీ వెళ్తాయి సార్. అవి రిటర్న్ మళ్ళీ మళ్ళీ వెళ్తాయి మేడం. పిల్లలు అన్నీ ఒకేసారి వెళ్తాయి.
పిల్లలు కూడా ఒకేసారి.
ఒకేసారి వెళ్ళిన తర్వాత ఒక 3 years తర్వాత మళ్ళీ రిటర్న్ వస్తాయి.
ఓ, ఈ 3 years ఓన్లీనా?
3 years తర్వాత మళ్ళీ రిటర్న్ వస్తాయి.
ఓ, నెక్స్ట్ ఇయర్ రావు మళ్ళీ, వేరే వస్తాయి.
అవే వస్తాయి. వేరే వస్తాయి.
వేరే వస్తుంటాయి, వేరే వస్తూ ఉంటాయి, ఇవి వెళ్తుంటాయి.
పిల్లలు పెట్టే
అవే ఇవి మళ్ళీ కొంచెం స్టేజ్ వచ్చిన తర్వాత ఇవి పగటిపూట వచ్చి సూర్య గమనాన్ని బట్టి ప్రయాణం చేస్తాయి మేడం.
ఓ ఓకే ఓకే.
సూర్యగమనాన్ని బట్టి సూర్యుడు ఇప్పుడు 10కి ఒక ప్లేస్ ఉంటారు, 12కి ఇంకో ప్లేస్ ఉంటారు, 4కి ఇంకో ప్లేస్ ఉంటారు. కాబట్టి అలా సూర్య గమనాన్ని బట్టి అవి ప్రయాణం చేస్తాయి. నైట్ వచ్చి స్టార్స్ దిశను బట్టి వస్తుంటాయి. ఒక్కొక్క స్టార్ ఒక్కొక్క ప్లేస్ ఉంటాయి కాబట్టి ఆ స్టార్స్ చూసుకొని కూడా కిలోమీటర్లు ప్రయాణం చేసి వస్తాయి.
నక్షత్ర.
మైలు నుంచి కిలోమీటర్లు ప్రయాణం చేసి ఇక్కడికి వలస వస్తాయి. సంతానోత్పత్తి చేసుకొని తర్వాత ఇక్కడ ఉన్నటువంటి జనాలందరూ ఈ పక్షులను దేవతా పక్షుల్లాగా కొలుస్తారమ్మా.
ఓ,
ఎందుకోసం అంటే దేవతా పక్షుల్లాగా ఈ వాటర్ అంతా అవి క్లీన్ చేస్తాయి.
క్లీన్ చేస్తా.
ఫర్టిలైజర్ అవసరం హ్యాటెట్గా, ఎరువులు అవసరం లేనట్లుగా, వేరే కెమికల్ ఎరువులు లేకుండా న్యాచురల్గా ఉంటాయి.
ఓ ఓకే. యాడ్ చేసే పని లేకుండా న్యాచురల్గా. ఓకే.
ఈ యొక్క వాటర్ ద్వారా పంటలు పండిస్తారు.
ఓ,
పంటలు పండించుకొని వాళ్ళు హ్యాపీగా ఉంటారు. కాబట్టి హంటింగ్ ఎవరు చేయరు ఇక్కడ. హంటింగ్ అనేది ఎవరు చేయరు. ఎందువల్ల అవి దేవతా పక్షులుగా కొలుస్తారు.
పక్షులుగా.
మళ్ళీ రిటర్న్ అవి వెళ్తూ ఉంటాయి.
అంటే ఇక్కడ పంటలకు వేరే ఎరువులు ఏవి వాడరు, ఓన్లీ
ఇవే వారు ఇక్కడ ఉన్నాయి కదా ఈ పంట పొలాలని, ఇదే నీటితో అవి పంట పొలాలు బాగా వస్తాయి కాబట్టి వేరే ఫర్టిలైజర్ అవసరం లేదు కాబట్టి ఇలా ఉంటాయి.
పంట పక్షుల వ్యర్థాలతోనే అది ఎరువుగా మారి.
పక్షుల వ్యర్థాలతోనే ఇవి ఎరువుగా ఉపయోగించుకుంటాం.
Okay,
అదనమాట. ఓకేనా?
thank you sir.
Okay sir.
Thank you sir, nice explanation, thank you.
Madam, okay madam. Madam ఇవ్వండి మేడం.